పది లోకాల కట్ట ఎన్ని మహిళలు దొరికినా ఎవరాడ రాజరాజేశ్వర స్వామి నీ మహిమ దొరకబోదయ్యా. ఎక్కడ పోదువే పార్వతమ్మ మమ్మాయి తల్లి మాదేవరాని సెమ్ముని ఇల్లాలి నవదుర్గిని కొల్లాపురి బలకంకర కమల సుందరి కమల భవాని భగవతి శ్రీ రాజరాజేశ్వరాని తౌసుడు చేస్తుంటే దినం గడుతున్నది, వారం గడుతున్నది, పక్షం గడుతున్నది, మాసం గడుతున్నది, మడమ రోజుల దగ్గరికి వస్తున్నాయవ్వా. దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, మడమ రోజులు అంటే నలభై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది.
వాళ్ళదేనా సెల్ ఇది? వాళ్ళదా నీదా? వాళ్ళదే. తీవన్నడా?
కడుపులో అన్నం లేదు, కంటికి నీరు లేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఎప్పుడు పంచాక్షర మంత్రం పఠిస్తున్నదో ఏలు రారా అంటూనే ఉన్నది. ఏలు రామ పూజలు చేసరా శివ శివ అంటున్నది. శివుని పూజలు చేసరా తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
అయ్యో తల్లి కన్నేరో ఎక్కడ పోతుంది?
చేలు ఇక్కడికి దగ్గరైతనా ఎండికొండ సూరికొండ ఏలేవాడు లోకాల జంగమయ్యరా అల్పాలోగా విష్ణుదేవుడు తపాలోగా బ్రహ్మసామి నటు నడవ అలిగి ఉన్నాడా లోకాల శంకరునికి మళ్ళీ కూడా వందనమట్టేరా.
చల్బై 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 చల్బై. అయ్యో మళ్ళీ కూడా
అయ్యో దండివాడు రాజంగమయ్యారా చెలకల్లా వరారాజు ఉన్నాడు.
ఉన్నాడు కళ్ళవరా ఉన్నాడు.
చలి ఎవరికన్నా కన్నీరు ఉన్నా అన్నా ఉన్నా వారిదే కూడా కన్నీరు ఉన్నా అన్నం లేని వారిదే కూడా కన్నీరు ఉన్నా పిల్లలున్నా వారిదే కూడా కన్నీరు ఉన్నా ఒడ్డు వారి కన్నీరు ఉన్నా గోదావరి కన్నీరు ఉన్నా ఎవరి కన్నీరు కన్నీరు ఉన్నది.
చల్బై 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 చల్బై. ఎవరు కలేరా కన్నీరు ఉన్నది?
ఎవడురా
ఏ
ఎవడురా ఎవడురా అని ఎలిగెత్తి కీకలు పెడుతున్నాడు లోకాల శంకరుడు. ఇది ఎవరి కనుమాయ అన్నమున్న వారిదా, అన్నము లేని వారిదా, పిల్లలున్న వారిదా, పిల్లలు లేని వారిదా, హరిదేశిదా పరిదేశి కన్నీరా అని శంకరుడు దూలం మీది కట్టలు తీసిండు, దుమ్ము వార దులిపిండు. పంచంగాల కట్టలు పాలనేతుల్ల గడిగి వరి సేతు లోపల వంజన వేసిండే ఆ శంకరుండు. వరి సేతు లోపల వంజన వేసి కిందెల్లోకాలు మీదెల్లోకాలు ఇగలోకం జగలోకం మాయలోకం మచ్చలోకము ఏడు ఏడు పద్నాలుగు లోకాలు చూస్తుంటే ఇక్కడ కాదు అక్కడ కాదు భూలోక పట్నం లోపల భూ చక్రగిరి పట్నం ఏలరాజు కీర్తి చక్రవర్తి అతను ఒక భార్య అమ్మవారు నీలవతి గర్భాన కొడుకులు బిడ్డలేక గుడి లోపల లింగానికి సిరుసు గుద్దుతున్నది. ఆ తల్లికి ఇప్పుడే ఫలం లేదన్నట్టు కాదు, కొడుకు ఫలం ఉన్నది. మారుగొట్టి మారు వేషం వేసుకొని భూలోక పట్నం పోతున్న శంకరుడు మంత్రకల్లా మంత్రమోయి చేలు అది కట్టు అంత కట్టురా, భూమి కట్టు పో తల్లి కట్టురా, చూసేటోళ్ళ సూపర్ కడతా, మంత్రకాని మాటలు కడతా, కట్టుపోతూ గుండెలు కడతా, పండ వీధి బాలమ్మను కడతా, దుగుట్టున్న దుర్గును కడతా, అల్లల్లున్న ఎల్లును కడతా, గుర్రగా శివర పోతును కడతా, చాలు మంత్ర కల్లా మంత్రం పోయి ఇష్టమైన మంత్రం.
పట్టుకుంటావా? మంత్రగల్లా మంత్రమా
అయ్యో దండి వడు రంగమయ్యా చేతుల పట్టేనా
మాటలు
మాటలు మంత్రాలు చదివిండి ఒళ్ళు మీద కొట్టుకోని పుట్టు పుట్టు అని వరకెల లోకాల శంకరునికి శంకరుడు ఎడవని ఎండు జోలలు కుడిన బయటి జోలలు వేసుకున్నాడు. గాగంట గంతలు పట్టుకున్నాడు, బొమ్మంత శంకులు పట్టుకొని ఇంకా గుర్రము లేక ఎల నంది మీద కొలువు తీరిండు. ఇదే గడియ లోపల భూలోకపట్నం పోతనాని శంకరుడు బయలెల్లి ఎట్లా పోతున్నాడో. శంకరుడు బిరుజులింగము కాయే బిల్లాలో డాలవు నా సీతమ్మ, బిల్లాలో డాలవు నా సీతమ్మ. బిరుజులింగం కాయ బిల్లాలో డాలవు నా సీతమ్మ, బిల్లాలో డాలవు నా సీతమ్మ. శంభులింగం కాయ శివుల గంటిలేవో నా సీతమ్మ, శివుల గంటిలేవో నా సీతమ్మ. శంభునికి నేనొక చెల్లెనైతాను నా రామయ్య, చెల్లెనైతాను నా రామయ్య. ఆడికెళ్ళి సంగమయ్య ఏడావతున్నడేవో నా రామయ్య, ఏడావతున్నడేవో నా రామయ్య. తెల్లారి తెప్పల్లా తెలిపోతున్నడేవో నా రామయ్య, తెలిపోతున్నడేవో నా రామయ్య. నల్లని మబ్బుల్లా నడిచిపోతున్నడేవో నా రామయ్య, నడిచిపోతున్నడేవో నా రామయ్య. బిరుదులింగం కాయ బిల్లాలో డాలవ్వో నా రామయ్య, బిల్లాలో డాలవ్వో నా రామయ్య. భీమునికి నేనొక బిడ్డ కావాలే ఓ నా రామయ్య, బిడ్డనైతాను ఓ నా రామయ్య. లోకాల శంకరు తెల్లని తెప్ప లోపల నల్లని మబ్బు లోపల భూలోక పట్టణము లోపల పాడు పడ్డ గుళ్ళ కాడ తపసెప్పుడు పట్టిందో అయ్య గుల్లబేడి కట్టినాడు శంకరుడు. ఆ గనగన గంటలు కొట్టే శంకరుడు. భిక్షాంతి అనే జోలె లాపుతున్నాడు ఆ శంకరుడు.